చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు లివర్ కర్రీ, నెక్స్ట్ కోడి కోడి కాల పులుసు చేస్తున్నాం.
కాళ్ళ పులుసు. ఇగో ఇప్పుడే వేడి నీళ్ళు మంచి గరం గరం అవుతున్నాయి.
ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టినాం.
ఏం చేయాలంటే వేడి నీళ్ళల్లా కోడికాళ్ళు ముంచితే అప్పుడు వాటికున్న మొత్తం పొట్టు గిట్టు మొత్తం ఊడిపోయి ఆ తర్వాతకు మనం గోళ్ళు అవన్నీ కట్ చేసుకుంటే నీట్గా తయారవుతాయి.
కనిపిస్తుంది
ఆ తర్వాతకు మనం పులుసు చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వాటర్ గరం గరం ఉన్నాయి. ఇప్పుడు ఇవి లేచినాం అనుకో, మా డాడీకి ఇస్తే మొత్తం తోలు మొత్తం నీట్గా వస్తుంది.
Okay done.
ఇప్పుడు వేస్తాం.
మస్తు వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
మస్తు వేడిగా వస్తుంది,
దగ్గరకు వచ్చి చూపిరా కెమెరా. చూడండి ఎంత వేడిగా ఉన్నాయో, ఫుల్ వేడిగా ఉన్నాయి.
మస్తు వేడిగా ఉన్నాయి.
మొత్తం క్లీన్ అవుతుంది చాలా వరకు. చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఎప్పుడైనా. అంటే పైన ఈ మొత్తం డస్ట్ గట్ల ఉంటుంది కదా, క్లీన్ చేసుకోవాలి. వేసి ఇందులో ఏమో
పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి
కట్ చేది. ఓ ఫ్రెండ్స్ చూపి చూపి రైట్. ఒక టూ మినిట్స్లోని మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని తాలింపు వేసి చూపిస్తాను. టూ మినిట్స్ తీసారా తీసారు.
ఫ్రెండ్స్. ఇప్పుడు అది హీట్గా అయింది, మనము ఆయిల్ వేసుకోవాలి.
ఇక్కడ కోడికాయలు చాలా ఉన్నాయి కదా, పొలాల్లో కోడికాయలు బండలు ఉన్నాయి.
ఆయిల్ రెండు స్పూన్స్ వేసుకున్నాం.
నేను చాలా ఉన్నాయి.
నెక్స్ట్ ఆయిల్ హీట్ అయింది, మనము ఉల్లిపాయలు వేసుకోవాలి.
మనకి ఇరవై రూపాయలకి కోడికాయలు తెచ్చుకుంటే సరిపోయింది. మనకి ఇరవై రూపాయలు
యాభై రూపాయలు కోడి.
ఉందనే
ఉల్లిపాయలు
ఒక ఇరవై అయితే వాళ్ళు అయిపోయిందమ్మా.
బాగా ఉల్లిపాయలు మగ్గినాయి. మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాము, బాగా కలపాలి. మనం ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు మనము అల్లం పేస్ట్ వేసుకోవాలి.
చికెన్లో ప్రోటీన్
ఆ ఫోన్
అల్లం పేస్ట్ బాగా కలుపుకున్నాక మనం ఇప్పుడు
నిన్న అన్నం కూడా తినొద్దండి చికెన్.
చికెన్ లెగ్స్ వేసుకోవాలి.
అన్నం ఎవరు తినొద్దని అన్నాను నేను.
టొక్క టొక్క
నాకే అన్నం తక్కువ పెట్టారు.
మొత్తం వేసేసుకున్నాం, కలుపుకోవాలి. కలుపుకున్నాం, మూత పెట్టేసేయాలి.
అదే
ఫ్రెండ్స్ ఇప్పుడు అది బాగా వేడైంది. మనం ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
మస్తు తీసుకుని కలుపు పోయి నన్ను
ఇప్పుడు టమాటాలు మగ్గినాక
తొందరగా తొందరగా తొందరగా
టమాటాలు మగ్గాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు టమాటాలు బాగా మగ్గినాయి, గట్టిగా
పట్టుకో.
చూడండి బాగా టమాటాలు మగ్గినాయి. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి.
కొన్ని
అయిపోయింది దీక్ష.
ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
అరే నా పక్క నుంచి కూరగాయలు ఒకసారి. అది మాట్లాడడానికి ఇస్తున్నాను.
బాగా అరవద్దు. కలుపుకున్నాం. మూత పెట్టినాక తర్వాత ఉప్పు కారం వేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకోవాలి. ఫ్రెండ్స్ మనము ఉప్పు ఉప్పు కారాలు వేసుకోవాలి. ఇంత వేసుకోవాలి, రెండు స్పూన్లు. నెక్స్ట్ కారం వేసుకోవాలి, మూడు స్పూన్లు. ఇంకా మనం కలుపుకోవాలి. కాసేపు అయితే కర్రీ రెడీ అయిపోతుంది.
పసుపు వేసినావా? మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టేసేసుకోవాలి. మనము చికెన్ మసాలా వేసుకోవాలి.
చేది
చికెన్ మసాలా వేసుకోవాలి.
మీరు అవతల కూర బంద్ చేయండి రా.
అవతల కూర బంద్ చేసేద్దాం.
అక్కి బొక్క ఉడికిందా? ఇందాక నేను
మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అయిపోయింది, చూడొచ్చు ఎలా ఉందో. ఎలా ఉందో స్టే చేద్దాం. చూద్దాం, కాలుతుంది, బాగా కాలుతుంది. బాగుంది. చూడండి, ముక్క బాగా మంచిగా అయింది.